NTR జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో ఇంకా పొలిటికల్ హీట్ అయితే రోజు రోజుకి పెరుగుతుందనే చెప్పాలి. ఒకవైపు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వర్గం ఒకవైపు అయితే, మరోవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఆయనకు వ్యతిరేకంగా గత కొన్ని రోజుల నుండి నిరసనలు చేపడుతున్నారో వారు కూడా ప్రతిరోజు ఒక్కో వర్గం నుండి, నిన్న మహిళలు విలేకరుల సమావేశంతో కొంతమంది అయితే నాయకులు అయితే ర్యాలీలు, నిరసనలు అయితే చేపడుతున్నారు. నిన్న ఒక్కసారిగా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సాయంత్రం వేళ నేను దీక్ష కూర్చుంటున్నానని చెప్పి ఆయన సంచలనం అయితే రేకెత్తించారు. ఖచ్చితంగా తనపై ఎవరైతే నిరాధార ఆరోపణలు చేశారో ఆ మహిళలు మరియు ఆ సర్పంచ్ కూడా ఖచ్చితంగా ఆ ఆధారాలు కనుక చూపిస్తే తనను చట్టపరంగా శిక్షించాలని చెప్పి ఆయన సంచలన వ్యాఖ్యలు అయితే ఆ దీక్షలో చేశారు. ఖచ్చితంగా తాను ఎటువంటి తప్పు చేయలేదని, ఒకవేళ తప్పు చేస్తే తాను చట్టపరంగా వాటిని ఎదుర్కోవడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పి పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు కూడా హోరాహోరీగా తమ యొక్క నిరసనలు అయితే తెలియజేస్తున్నారు. సీఎం చంద్రబాబే ముద్దు, ఎమ్మెల్యే వద్దు అంటూ వారు నియోజకవర్గంలో ర్యాలీలు, నిరసన దీక్షలతో అయితే ఇటువైపు ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం కూడా హోరాహోరీగా నిరసనలు అయితే తెలుపుతున్నాయి. మరి ప్రస్తుతం నిన్న రాత్రి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య ఫోన్లో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుతో మాట్లాడాక దీక్ష విరమిస్తున్నట్లు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ యొక్క దీక్ష ఎటువైపుకి దారి తీస్తుందా అన్న అంశం అయితే వెలుగులోకి రావాల్సి ఉంది. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తానని చెప్పి వర్ల రామయ్య అయితే ఎమ్మెల్యేకి హామీ ఇచ్చారు. కానీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం మాత్రం దీన్ని ఏమాత్రం జీర్ణించుకోలేకపోతుంది. తమకు అన్యాయం చేసి తమను ఇబ్బంది పెడుతున్న ఎమ్మెల్యేని పార్టీ హైకమాండ్ దృష్టికి ఏ విధంగా తీసుకెళ్తారంటూ వారు మండిపడుతున్నారు. ఇది తిరువూరు నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి. నవీన్ కుమార్, Aadhan news.